హాయ్ అండి, ఇంట్లో పాత బట్టలు కలర్ చేంజ్ అయిపోయినవి కానీ లేదంటే కొద్దిగా చిరిగిపోయినవి కానీ ఎవరికి ఇవ్వడానికి పనికిరానట్లయితే వాటితోటి ఇలా రీయూస్ చేసుకోవచ్చు. ఫైవ్ ఐడియాస్ని షేర్ చేసిన వీడియో లింక్ అనేది కిందనే ఇస్తానండి, చూడాలనుకున్న వాళ్ళు ఆ బటన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి కుర్తీ పైన పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత మిగిలి ఉన్న క్లాత్ని మధ్యలోకి మడత పెట్టుకుని
ఈ సగానికి సరిపడా మన ఇంట్లో పాత బట్టలు ఏ ఉంటే అవన్నీ కూడా చక్కగా దీని మీద వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే పాత నైటీలు కానీ చున్నీలు కానీ లేకపోతే పిల్లో కవర్స్ ఇలాంటివన్నీ కూడా వేసుకున్న తర్వాత అంటే చిన్న చిన్న పీసెస్ అయినా కూడా మనం కరెక్ట్గా అడ్జస్ట్ చేసేసుకొని లోపల వైపు పెట్టుకున్న తర్వాత కిందన వైపు వేసుకున్న క్లాత్నే పైన వైపు కూడా వచ్చేటట్లుగా వేసుకుని చుట్టూరు కూడా ముందుగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. తర్వాత మధ్యలో కూడా నేను అక్కడక్కడ కొంచెం గ్యాప్ తీసుకుని కుట్లు వేసుకున్నాను అనమాట. ఇంకా మధ్యలో ఉన్న క్లాత్స్ అవన్నీ కూడా కదిలిపోకుండా మనకి నీట్గా ఉంటుంది.
ఇలా అయినా డైరెక్ట్గా మనం వాడుకోవచ్చు, లేదంటే ఎక్స్ట్రా లుక్ కావాలనుకుంటే చుట్టూరు పైపింగ్ వేసుకున్నట్లయితే ఇంకొంచెం అందంగా రెడీ అయిపోతుంది. వేస్ట్గా పక్కన పెట్టిన పాత బట్టలని ఇలా ఉపయోగించుకున్నామంటే రూపాయి ఖర్చు పెట్టక్కర్లేకుండా డోర్ మ్యాట్ అనేది రెడీ అయిపోతుందండి. ఐడియా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.